హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు friends? Welcome to vijayanag Cooking and vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఏ వీడియో చూసినా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి నా వీడియో సజెస్ట్ అవుతుంది, చాలామంది చూడగలుగుతారు, నన్ను మరింత సపోర్ట్ చేసిన వారు అవుతారు ఫ్రెండ్స్. ఈ రోజైతే చేపలు వేపుడు చేస్తున్నానండి. ఎక్కువగా మా ఇంట్లో చేపలు అనేవి ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాము, ఎందుకంటే హెల్త్ పరంగా కూడా చేపలే మంచివి కనుక నేను చేపలనే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటానండి. అందుకే మా వాళ్ళు చేపలే ఎక్కువ తెస్తూ ఉంటారు. నేను చేపలు తెచ్చినప్పుడు ఒక నాలుగైదు ముక్కలన్నా నేను వేపుతూ ఉంటాను. మీకు చాలాసార్లు చేపల వేపుడు అనేది ఎలా చేయాలి ఏంటనేది కూడా చెప్తూ ఉన్నాను. కాకపోతే మా ఇంట్లో ఏదైతే నేను ప్రతిరోజు మేము చేస్తూ ఉంటాము వంటకం అనేది నేను వీడియోస్ రూపంలో పెడుతున్నాను కనుక ఈ రోజైతే జడ్డువా మూస్ చేప అంటండి, అదైతే తీసుకొచ్చారు. ఇంత సైజులో ఉండడం కూడా కొంచెం అసలు అరుదేనంట, అలాంటిది కొంచెం పెద్ద సైజే దొరికినవి. ఆ ముక్కలను అయితే నేను ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం గరం మసాలా అండి. ఆ గరం మసాలా కూడా లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర కలిపి పొడి చేసింది వేసాను నేను. వాటిలో కలిపేసి ఆ వాటితో పాటు వేపితే చేప ముక్కలకి చేప ముక్కలకి టేస్ట్ అనేది బాగా పడుతుందండి. ఎప్పుడైనా సరే మనం చేపల వేపుడు చేసుకునేటప్పుడు కంపల్సరీ ఈ మసాలా ఏదైతే ఉందో అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారం, తగినంత ఉప్పు, అలాగే గరం మసాలా ఇదంతా కూడా పట్టించి కనీసం ఒక పావు గంట అరగంట అలా వదిలేయాలండి. అలా వదిలితేనే చేప ముక్కలకి చక్కగా టేస్ట్ అనేది బా మసాలా అంతా బాగా పట్టి చేప ముక్క కూడా బాగా టేస్ట్గా ఉంటుంది. మనకి మసాలా ప్రత్యేకించి మనం ఏమీ వేయనవసరం లేదు ఇందులోనూ. కాదండి, ఏ చేపలనైనా మనం వేపుడు చేసుకునేటప్పుడు ఎక్కువ నూనెలో కాకుండా కొంచెం ఆయిల్ తక్కువ వేసుకుని మీరు చేపలు ఫ్రై చేసుకోండి. ఇలా అట్ల ట్రైకి ఏదైనా కొంచెం దలసరి తీసుకుని దాని మీదే మీరు ఫ్రై చేసుకున్నట్లయితే మనకి ఆయిల్ అనేది తక్కువ పడుతుంది. చేపలు కూడా చక్కగా నిదానంగా వేయించుకుంటే క్రిస్పీగా బాగుంటాయి, టేస్ట్ అయితే చాలా సూపర్గా వస్తాయండి. మీలో ఎంతమందికి చేపలు వేపుడు అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నేను అయితే కొన్ని రోజులుగా వీడియోస్ అయితే పెట్టకూడదని అనుకున్నాను. మా వారైతే ఇన్ని రోజులు చేసావు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అలాగా చేయలే, అదే రీచ్ వస్తుందని అంటున్నారనే ఉద్దేశంతో నేను మళ్ళీ ఇంకా ఇంకా సరే అని చెప్పి వీడియోస్ అయితే తీసినవి అప్లోడ్ చేస్తూ వస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చేస్తున్నాను, ఇంకా రీచ్ రావట్లేదు, వేరే ఛానల్ పెడదాం అనుకుంటున్నాను. కాకపోతే మా వారు అన్నారు ఇంకా సరే ఇలా చేసుకుంటూ వేరే ఛానల్ పెట్టుకుందాంలే అనే ఉద్దేశంతో అన్నారనే ఉద్దేశంతో ఇంకా ఈ ఛానల్ కూడా రన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి మన ఛానల్ అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఏ వీడియోస్ కావాలి, ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరుస్తూ ఉండండి. ఎవరైతే వీడియోస్ కొత్తగా చూసేవారు ఎవరన్నా ఉన్నట్లయితే ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియోస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. పూజ వీడియోస్ ఉంటాయి, అలాగే వెజ్ నాన్ వెజ్కి సంబంధించిన వీడియోస్ ఉంటాయి. నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా నేను చాలా వరకు చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా చూసున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఒక్కసారి నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. మీకు ఏ వీడియో నచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియపరుస్తూ ఉండండి.
చేపలను అయితే ఇలా నిదానంగా వేయించుకుంటే కనుక చక్కగా ముక్క కూడా ఇరగకుండా బాగుంటుందండి. క్రిస్పీగా మీకు ఎంత క్రిస్పీగా కావాలంటే అంత క్రిస్పీగా వేయించుకోవచ్చు, లేదంటే మీరు సాఫ్ట్గా తినేవాళ్ళు అయితే సాఫ్ట్గా వేయించుకోవచ్చు. నేను ఏ చేపలకైనా కంపల్సరీ పచ్చిమిర్చి అనేది ఇలా వేస్తూ ఉంటానండి, విడిగా కాకుండా. ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది కూడా చేపలకు బాగా పడుతుంది. అలా వేయించడం వల్ల ఆ ఘాటు అనేది గింజలు ఎక్కువ లేకుండానే కొంచెం పచ్చిమిర్చి అనేది అలా వేస్తూ ఉంటాను. దానివల్ల ఏంటంటే ఈ చేపల వేపుడుతో పాటు ఆ పచ్చిమిర్చి కూడా వేగి చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం ధనియాల పొడి జల్లుతున్నానండి, ఫ్లేవర్ అనేది బాగుంటుందనే ఉద్దేశంతో. జీలకర్ర అనేది ఎక్కువ వేసుకున్న చేదు వచ్చేస్తుంది, ధనియాల పొడి వేసుకోవచ్చు. అలాగే మీ దగ్గర ఏదైనా కొంచెం గరం మసాలా మీకు డిఫరెంట్ కావాలంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మసాలాని ఇష్టపడుతూ ఉంటారు. కొంతమందికి లవంగాలు, దాల్చిన చెక్క అలా ఇష్టపడుతూ ఉంటారు. మీకు ఏ ఫ్లేవర్ ఇష్టమైతే ఆ ఫ్లేవర్ని మీరు నూరుకుని వేసుకోవచ్చు. ఏ వేపుడికైనా సరే కొత్తిమీర కన్నా కరివేపాకు అయితే చాలా బాగుంటుందండి. నేను ఎక్కువ కరివేపాకు అయితే వేస్తూ ఉంటాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసాను ఫ్రెండ్స్. ఇవైతే బాగా వేస్తున్నాను. మా వారు చూడండి పక్కనే ఉండి ఎలా చూస్తున్నారో, ఆయనకి అంత ఇష్టం చేపల వేపుడు అయితే. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.